Hi, welcome to my channel. ఈరోజు నేను ఒకటి క్రీమ్ తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. అందులో ఉన్న రివ్యూస్ మాత్రమే చూసి తీసుకున్నాను. ఫ్రెష్ మాస్క్ క్రీమ్ చాలా బాగుంటుందని తీసుకున్నాను, ఇంకా యూజ్ చేయలేదు. యూజ్ చేశాక రిజల్ట్ ఎలా ఉందో ఇంకా 1 మంత్ అయ్యాక నేను కంపల్సరీ చెప్తానండి. మీరెవరైనా ఈ క్రీమ్ యూజ్ చేసిన వాళ్ళు, రిజల్ట్ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు ఒక క్లారిటీ తెలుస్తుంది కదా. చూడండి, ఆఫర్లో వచ్చేసి నేను 180కి తీసుకున్నాను ఈ క్రీమ్. దీని మీద అసలు రేట్ వచ్చేసి 500 600 ఉందంట. రేట్ నాకు 600 చూడండి, 600 అంట. నాకు ఆఫర్లో 180కి వచ్చిందండి. ప్లీజ్ దయచేసి మీరు ఎవరైనా యూజ్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.